భారత్ పశ్చిమ సరిహద్దులో 36 ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ 300 నుంచి 400 డ్రోన్లు ప్రయోగించిందని భారత సైన్యం తెలిపింది. అంతేకాకుండా నియంత్రణ రేఖతో పాటు అంతర్జాతీయ సరిహద్దు వెంబడి భారీ ఆయుధాలతో కాల్పులకు తెగబడినట్లు తెలిపింది. పాక్ ప్రయోగించిన డ్రోన్లలో చాలా వరకు నేలకూల్చినట్లు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ వెల్లడించారు. భారత్ చేసిన ప్రతిదాడిలో పాకిస్తాన్కు చెందిన ఎయిర్ డిఫెన్స్ రాడార్ ధ్వంసమైనట్లు తెలిపారు. దేవాలయాలు, గురుద్వారాలపై పాక్ సైన్యం దాడులు చేస్తోందని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆరోపించారు. పౌర విమానాలను రక్షణ కవచంగా పాకిస్తాన్ వాడుకుంటున్నట్లు దుయ్యబట్టారు.
భారత్లోని సరిహద్దు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ డ్రోన్ దాడులకు తెగబడినట్లు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ తెలిపారు. లెహ్ నుంచి సర్క్రిక్ వరకు 36 ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని 300 నుంచి 400 డ్రోన్లతో పాక్ దాడులకు పాల్పడినట్లు చెప్పారు. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి విదేశాంగ కార్యదర్శి Vikram Misri, colonel Sofiya Qureshi, wing commander Vyomika సింగ్లతో కలిసి విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. మిలిటరీ స్థావరాల లక్ష్యంగా పాకిస్తాన్ డ్రోన్ దాడులకు దిగినట్లు చెప్పారు. ప్రాథమిక సమాచారం ప్రకారం తుర్కియాకు చెందిన ఆసిస్ గార్డ్ సోంగర్ డ్రోన్లను పాక్ ప్రయోగించినట్లు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ తెలిపారు.
Later in the night, an armed UAV of Pakistan attempted to target Bhatinda military station, which was detected and neutralized. In response to the Pakistani attack, armed drones were launched at 4 air defense sites in Pakistan. One of the drones was able to destroy an AD radar. Pakistan also carried out artillery shelling across the line of control using heavy caliber artillery guns and armed drones at Tangdhar, Uri, Poonch, Mendhar, Rajouri, Akhnur and Udhampur in Jammu and Kashmir area, which resulted in some losses and injuries to Indian Army personnel. Pakistan Army also suffered major losses in Indian retaliatory fire.
ప్రార్థనా మందిరాలే లక్ష్యంగా పాకిస్తాన్ డ్రోన్లతో దాడులు చేస్తోందని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆరోపించారు. పూంచ్లోని గురుద్వారాపై దాడి చేయడం దారుణమని మిస్రీ మండిపడ్డారు. ప్రార్థనా మందిరాలపై దాడులు చేయలేదని పాక్ బుకాయిస్తోందని ఆరోపించారు. కర్తార్పూర్ కారిడార్ తాత్కాలికంగా మూతపడిందని మిస్రీ చెప్పారు. ప్రపంచాన్ని తప్పుదోవ పట్టించేందుకు పాకిస్తాన్ కుయుక్తులు పన్నుతోందని ధ్వజమెత్తారు.
Is Pakistani claims that they did not target or attack any religious places. This is nothing but a desperate attempt by Pakistan to disown its acts of aggression, but it is also true to type in its effort to deceive and mislead the world. It will not succeed. In addition, that we would attack our own cities is the kind of deranged fantasy that only the Pakistani state can come up with. Perhaps they do it because they are well versed in such action, as their history would show.
డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేసిన పాకిస్తాన్ అక్కడి పౌర విమానాలకు తమ గగనతలాన్ని మూసివేయలేదని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ ఆరోపించారు. కరాచీ, లాహోర్ మధ్య విమాన సర్వీసులు నడుస్తూనే ఉన్నట్లు చెప్పారు. భారత్ నుంచి ప్రతిస్పందన ఉంటుందని తెలిసిన పాకిస్తాన్ పౌర విమానాలను రక్షణ కవచంగా వాడుకుంటున్నట్లు తెలిపారు. అంతర్జాతీయ విమానాలను దృష్టిలో ఉంచుకుని భారత వాయుసేన పూర్తి సంయమనంతో వ్యవహరించినట్లు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ వెల్లడించారు.